Welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి North East Corner Plot అయితే చూద్దామని వచ్చేసాము. అది కూడా తక్కువ బడ్జెట్లో, అది కూడా డిటిసిపి లేఅవుట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ రెండు సైడ్లు అనమాట. సో మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి ప్రాపర్టీలు తక్కువ బడ్జెట్లో వస్తుంటాయి. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపిస్తున్న ప్లాట్ వచ్చేసి forty nine by forty nine సైజులో రెండు వందల డెబ్బై రెండు గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట ఇది. అయితే ఇది మనకు మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో, జస్ట్ మనకు ఆడ బిల్డింగ్ కనబడుతుంది. అక్కడి నుంచి జస్ట్ మనకు వన్ కేఎం డిస్టెన్స్ లో ఎస్ఈజెడ్ ఉంటుంది. దగ్గర దగ్గర ముప్పై నలభై కంపెనీలు. ఇది రెగ్యులర్ గా ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. కంపెనీలు అన్ని చాలా ఉన్నాయి. పక్కనే వంద ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది. అయితే ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. సో అది ఇప్పుడు సిక్స్ లైన్ హైవే అవుతుంది. చుట్టుపక్కల అంతా కూడా మనకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. రెంటల్ పర్పస్ కూడా మీకు బాగా వస్తుంది. సో ఇటువంటి డెవలప్మెంట్స్ మధ్యలో డిటిసిపి లేఅవుట్ లో మనకు ఒక మంచి ప్లాట్ అయితే ఉంది, చాలా తక్కువ బడ్జెట్ లో. రెగ్యులర్ గా అందరూ కూడా ఏంటంటే చూసేది ఇటువంటి ప్లాట్ కోసమే. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. మార్కెట్ లో పెడితే ఫస్ట్ పోయే ప్లాట్లు ఇవే కాబట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే చాలా మంది లైక్ చేస్తారు ఫ్రెండ్స్. సో వీడియో చూసిన వెంటనే నాకైతే ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. మీరు ఇంకోటి వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఇది సెకండ్ ప్లాటే అనమాట. ఇది జస్ట్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకు బ్యాక్ సైడ్ ప్లాటు. తర్వాత వెనకాల ప్లాట్ కూడా ఏదైనా వచ్చినప్పుడు కలుపుకుంటే మీకు మూడు సైడ్ల రోడ్ అయితే అవుతుంది. సో ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సెంటర్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ స్ట్రైట్ గా ఉంటది, డివైడర్ ఉంటది మధ్యలో. అక్కడ చుట్టుపక్కల మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మ్యాంగో ట్రీస్ వేసి ప్లా మనకు పార్కులు కూడా డెవలప్మెంట్ చేసి పెట్టారు. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్ లో మంచి ప్లాట్ అనమాట. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనకు నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు మనం. జడ్చర్ల బస్ స్టాండ్ కి అయితే జస్ట్ నాలుగు కిలోమీటర్లు. ఓవరాల్ గా హైదరా హైదరాబాద్ కి అయితే మనకు ఒక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేసినా మంచి జోన్ లో చేస్తే ఖచ్చితంగా అయితే మంచి రిటర్న్స్ ఉంటాయి. ఇది ఒక ఇది చాలా చాలా మంచి జోన్ అనమాట. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.